1957లో విడుదలైన మాయాబజార్ Telugu Cinema చరిత్రలో ఒక మైలురాయి. గ్రాఫిక్స్ లేని కాలంలో తీసిన ఈ సినిమా అద్భుతమైన దృశ్యాలతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ రివ్యూలో మాయాబజార్ యొక్క ప్రత్యేకతలను తెలుసుకుందాం. మాయాబజార్ తెలుగు, తమిళ భాషలలో 1957 మార్చి 27న విడుదలైన ఒక పౌరాణిక, ఇతిహాస చిత్రం. K.V. Reddy దర్శకత్వం వహించిన ఈ సినిమాను విజయ ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మించారు. ఇది కేవలం పౌరాణిక కథల ఆధారంగా తీసిన చిత్రం మాత్రమే కాదు, ప్రేక్షకులకు ఆనందాన్ని పంచే ఓ మాయాజాలం కూడా. దర్శకుడు K.V. Reddy కల్పితంగా తీర్చిదిద్దిన శశిరేఖా పరిణయం కథే ఈ సినిమాకు ఆధారం. మహాభారతంలో అసలు శశిరేఖ అనే పాత్ర ఉండకపోయినా, ఈ సినిమా ఆ పాత్రను సృష్టించి, ప్రేక్షకుల్లో శాశ్వత స్థానం కలిగించింది. కొన్ని తరాలపాటు ప్రేక్షకులు, ఇండస్ట్రీవారిని కూడా అలరించదగిన సినిమా మాయాబజార్. ఈ సినిమా గురించి చెప్పాలంటే రోజులు సరిపోవు. Telugu Cinema గౌరవాన్ని, ప్రతిష్టను నిలబెట్టిన సినిమా ఇది. ఇక మాయాబజార్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మాయాబజార్ సినిమా ఒక మల్టీ స్టారర్ మూవీ. ప్రతి పాత్రకు ఒక ఇంపార్టెన్స్ ఉండేలా చూసుకున్నారు K.V. Reddy. అసలు ఈ సినిమాలో ఇంతమంది హీరోలు ఉన్నారు. అందులో మాయాబజార్కు అసలు హీరో ఎవరు అనేది ప్రతి ఒక్కరికి కలిగిన సందేహం. ఈ సినిమాలో ఎన్టీఆర్, ఏఎన్నార్, ఎస్వీఆర్, సావిత్రి, గుమ్మడి, సూర్యకాంతం, ఛాయాదేవి, మక్కమాల, నాగభూషణం, ఎస్వీఆర్, ఎన్టీఆర్, ఏఎన్నార్, సావిత్రి వంటి దిగ్గజాలు నటించారు. అంతేకాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలో ఇంతమంది భారీ తారగణం నటించిన అతితక్కువ సినిమాల్లో మాయాబజార్ కూడా ఒకటి. ఇంతమంది స్టార్స్ను ఒక సినిమాలో మెయింటైన్ చేయడం అంటే సామాన్యమైన విషయానికి కాదు. ఎవరి ఈగోలు దెబ్బతినకుండా ఇంత పెద్ద సినిమాను అంతమంది స్టార్స్తో కలిసి సక్సెస్ఫుల్గా తీయగలిగారు దర్శకుడు K.V. Reddy. అందుకే ఈ సినిమా చరిత్రలో ఒక అద్భుత దృశ్యకావ్యంగా నిలిచిపోయింది. మాయాబజార్ మహాభారతంలో కొన్ని పాయింట్లు తీసుకుని అల్లిన కథ. అభిమన్యుడు, శశిరేఖ పరిణయం చుట్టూ అల్లుకుని ఈ సినిమా నడుస్తుంది. భారతంలో లేని శశిరేఖను సృష్టించి ఈ కథను రాసుకున్నారు K.V. Reddy. ఇక చిన్నతనం నుంచి అర్జునుడి కుమారుడు అభిమన్యుడు, బలరాముడి కూతురు శశిరేఖ ప్రేమించుకుంటారు. పాండవుల వైభవం చూసిన బలరాముడి భార్య ముందు నుంచి ఈ పెళ్లికి సుముఖంగానే ఉంటుంది. కాని ఆ తరువాత పాండవులు జూదంలో ఓడిపోవడం, సుభద్ర తన కుమారుడు అభిమన్యుడిని తీసుకుని పుట్టింటికి రావడంతో, అక్కడ వారికి అవమానాలు ఎదురవుతాయి. దాంతో శశిరేఖను బలరాముడి ప్రియశిష్యుడైన దుర్యోధనుడి కొడుకు లక్ష్మణకుమారుడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటారు. ఈ అవమానం భరించలేక సుభద్ర, అభిమన్యులు బయటు వెళ్ళిపోతారు. వారు కొన్ని పరిణామాల మధ్య ఘటోత్కచుడి ఆశ్రమానికి చేరతారు. అక్కడ నుంచి అసలు కథ స్టార్ట్ అవుతుంది.
ఘటోత్కచుడు కౌరవులను ఒక ఆట ఆడుకుంటాడు. కృష్ణుడి సపోర్టుతో ఘటోత్కచుడు చేసిన పనులు సినిమాకు హైలైట్గా నిలుస్తాయి. చివరకు వారు ఏం చేశారు, కౌరవులకు ఎలా బుద్ధి చెప్పారు, శశిరేఖతో అభిమన్యుడి పెళ్లి జరిగిందా లేదా అనేది కథ. నిజానికి ఈ సినిమా చాలా వరకు కల్పితం. అభిమాన్యుడు చిన్న వయస్సులో మరణిస్తాడు. అయితే ఆయన పెళ్లి చేసుకుంటాడు, కానీ ఆ పెళ్లి విరాటరాజు కూతురితో జరుగుతుంది. ఇక శశిరేఖా పరిణయం అనేది ఓ కల్పితం. కానీ ఈ టైటిల్ చుట్టూ అల్లిన కథ అద్భుతంగా పనిచేసింది. మంచి సినిమాను ఆడియన్స్కు అందించింది. ఈ సినిమాలో ప్రతి పాత్ర అద్భుతమే అని చెప్పాలి. ఘటోత్కచుడుగా ఎస్వీఆర్ నటన అయితే చెప్పనక్కర్లేదు. ఆయన ఈ సినిమాకు ప్రాణం పోశారు. ఈ పాత్ర ఎంటర్ అయిన తరువాత సినిమా ఇంకా ఎక్కువగా అలరిస్తుంది. అభిమన్యుడిగా ఏఎన్నార్ లవ్ స్టోరీ అప్పటి యువతకు గిలిగింతలు పెట్టించింది. ఇక ఈ కథ అంతటిని నడిపించే కృష్ణుడి పాత్రలో ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమాలో అంతా ఒక ఎత్తైతే టెక్నాలజీ లేని రోజుల్లో వారు చూపించిన కొన్ని గ్రాఫిక్స్ మరో ఎత్తు. ఘటోత్కచుడు కూర్చుని ఉండగా లడ్డూలు నోట్లోకి వెళ్లిపోవడం లాంటి సన్నివేశాలను కెమెరా మాయాజాలంతో సృష్టించారు. అంతేకాదు 60 ఏళ్ల క్రితం వారు ఏ టెక్నిక్ వాడి ఇలా చేశారనేది ఇప్పటికీ అర్థం కాని విషయమే. మార్కస్ బార్ట్లీ విజువల్ ఎఫెక్ట్స్ లేని రోజుల్లో తన కెమెరాతో అద్భుత విజువల్స్ను అందించారు. వివాహ భోజనంబు పాటలో లడ్డూలు నేరుగా నోట్లోకి వెళ్లడం, పాత్రలు తనంతట తానే కదలడం, శశిరేఖ మాయాదర్పణం, సత్యాపీఠిక వంటి సన్నివేశాలు ఇప్పటికీ అద్భుతంగా గుర్తుకు వస్తాయి. మాయాబజార్ సినిమాలో ఎవరికి తగ్గ పాత్రలు వారికి ఇచ్చాడు దర్శకుడు K.V. Reddy. ఈ సినిమాలో ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి పాత్రలో, ఏఎన్నార్ అభిమన్యుడిగా, సావిత్రి శశిరేఖగా నటించారు. కానీ ఈ ముగ్గురికంటే ఎక్కువగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయిన పాత్ర ఎస్వీ రంగారావు నటించిన ఘటోత్కచుడు. స్క్రీన్ మీద ఎక్కువ సమయం, కథను ముందుకు నడిపే పాత్ర, కామెడీ, మాయాజాలంతో ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో ఈ సినిమాలో ఘటోత్కచుడు పాత్రను అసలు హీరోలా నిలబెట్టాయి. అయితే ఇక్కడే ఓ చిన్న సన్నివేశం గురించి చెప్పుకోవాలి. ఈ సినిమాలో అసలు హీరో ఎవరు అని టాపిక్ ఓ సందర్భంలో వచ్చిందట. ఎన్టీఆర్ ఏమో నేను కృష్ణుడి పాత్ర చేశాను కాబట్టి నేనే హీరో అన్నారట. కాదు, ఈ సినిమా శశిరేఖా పరిణయం కదా, అభిమాన్యుడిగా నేనే హీరోను అన్నారట ఏఎన్నారు. ఇక ఎస్వీఆర్ మాట్లాడుతూ, ఘటోత్కచుడు పాత్ర లేకపోతే అసలు ఈ సినిమానే లేదు. ఇక్కడ హీరోయిజం చూపించింది నా పాత్రే కాబట్టి నేనే హీరో అన్నారట. చివరకు అందరూ ఒక మాటమీదకు వచ్చారట. ఈ సినిమాలో అద్భుతంగా నటించి, మాయా శశిరేఖగా ఎన్నో వేరియేషన్స్ చూపించిన సావిత్రి ఈ సినిమాకు అసలు హీరో అని వారు తీర్మానించారట సరదాగా. కానీ ఆడియన్స్ మాత్రం ఈ సినిమా అంతా చూసి ఘటోత్కచుడు పాత్ర చేసిన ఎస్వీఆర్ ఈ సినిమాకు అసలు హీరో అన్న అభిప్రాయాన్ని వెల్లడించారు.
అంతేకాదు ఈ సినిమా ప్రమోషన్లు కూడా ఎక్కువగా ఎస్వీఆర్ పేరు మీదే జరిగిందట. ఎందుకంటే 1957లో ఆయన పాపులారిటీ ఎన్టీఆర్, ఏఎన్నార్ కంటే ఎక్కువగా ఉండేది. కాబట్టే మాయాబజార్ లో అసలైన హీరో ఎవరు అన్నదానిపై ఆసక్తికర చర్చ సాగింది. ఇక ఎవరి పాత్రల్లో వారు అద్భుతంగా నటించారు. ఒక రకంగా పరకాయ ప్రవేశం చేశారని చెప్పాలి. ఈ సినిమా కోసం ఎన్నో టైటిల్స్ను పరిశీలించారు డైరెక్టర్. శశిరేఖా పరిణయం, ఘటోత్కచుడు వంటి పేర్లు పరిశీలించినప్పటికీ చివరికి మాయాబజార్ అనే టైటిల్ను ఖరారు చేశారు. ఇది కేవలం శశిరేఖ, అభిమన్యుల వివాహాన్ని చూపించే కథ కాదు. కౌరవులను మాయా ప్రపంచంలో నవ్వులపాలుగా చేయడం, వారి కుట్రలను కృష్ణుడు, ఘటోత్కచుడు కలిసి ఎలా ఛేదించారన్నదే కథలో అసలైన లక్ష్యం. మాయాబజార్ అంటే బజార్ తెలుగు పదం కాదు. ఈ విషయంలో ఏదైనా ఇబ్బంది అవుతుందా అని ఒకటికి పదిసార్లు ఆలోచించారట K.V. Reddy. కాని ఈ టైటిల్తోనే సినిమా అద్భుతంగా నడిచింది. మాయాబజార్ బడ్జెట్, కలెక్షన్స్. ఈ సినిమాను విజయా ప్రొడక్షన్స్ అప్పట్లో భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. 63 ఏళ్ల క్రితమే ఈ మూవీ 2 లక్షల వరకు బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించారు. ఆ కాలంలో ఇది అత్యంత ఖరీదైన చిత్రం. 1957లో విడుదలైన మాయాబజార్ సినిమా తెలుగు వెర్షన్ దాదాపు 2 కోట్ల షేర్తో 2 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. తమిళ డబ్బింగ్ వెర్షన్ సుమారు 50 లక్షలు వసూలు చేసింది. ఇది ఎవరు ఊహించలేని బ్లాక్బస్టర్గా చెప్పవచ్చు. 60 ఏళ్ల క్రితం 2 కోట్లు వచ్చాయంటే. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల కంటే అప్పుడు మాయాబజార్ ఎక్కువగానే సంపాదించిందని అనుకోవచ్చు. భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ప్రజాదరణ పొందిన సినిమాలలో ఒకటిగా మాయాబజార్ నిలిచింది. తెలుగు, తమిళ భాషల్లో ఒకేసారి తెరకెక్కిన తొలి చిత్రం మాయాబజార్. ఆ తర్వాత హిందీ, బెంగాలీ, కన్నడ భాషల్లోకి కూడా డబ్ చేశారు. అన్ని భాషల్లోనూ విజయం సాధించింది. ఒక దశలో ఇది మొదటి పాన్ ఇండియా సినిమాగా చెప్పుకోవచ్చు. అంతేకాదు మాయాబజార్ సినిమా 24 కేంద్రాలలో 100 రోజులకు పైగా ప్రదర్శించబడింది. ఈ సినిమాకి మొదటగా సాలూరు రాజేశ్వరరావు సంగీత దర్శకులుగా పనిచేశారు. అప్పుడు 4 డ్యూయెట్ సాంగ్స్ స్వరకల్పన చేశాక, కొన్ని కారణాల వల్ల ఆయన తప్పుకోవడంతో సంగీత దర్శకుడిగా ఘంటసాల నియమితుడయ్యాడు. రాజేశ్వరరావు కట్టిన బాణీలకే వాయిద్య సంగీతాన్ని సమకూర్చి రికార్డు చేశాడు ఘంటసాల. మాయాబజార్ పాటలు ఇప్పటికీ ఎక్కడో ఒకచోట వనిపిస్తూనే ఉంటాయి. Telugu Cinema పాటలు ఉన్నంత కాలం అవి మోగుతూనే ఉంటాయి. ఇలా మాయాబజార్ తెలుగువారి మనసుల్లో నిలిచిపోయింది. ఆతరువాత కాలంలో ఈ సినిమాను కలర్ సొగబులద్ది రీరిలీజ్ కూడా చేశారు. మాయాబజార్ Telugu Cinema చరిత్రలో నిలిచిపోయే అద్భుతమైన చిత్రం. ఈ సినిమాలోని ప్రతి పాత్ర, దృశ్యం ప్రత్యేకమైనవి. K.V. Reddy దర్శకత్వం అద్భుతం.